నమస్తే అందరికీ, ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. వరంగల్లోని ములుగు రోడ్డు దగ్గర ఉన్నటువంటి ఇష్కాన్ టెంపుల్ దగ్గర ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడికి తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. ఇక్కడ ఒక దగ్గరే కాదు, దేశంలోని ప్రతి ఒక్క ఇష్కాన్ టెంపుల్లో ఈ రోజు కృష్ణ భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. అలానే ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడ స్వామివారికి ప్రతి ఒక్క భక్తులు అభిషేకం చేసేలాగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇది మొదటిసారి. అలానే ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు అనేసి చూసేద్దాం. అలానే ఇక్కడ పెద్ద ఎత్తున కాలేజీ పిల్లలు కానివ్వండి, యువత కానివ్వండి, అలానే చిన్న పిల్లలు కృష్ణుడి వేషం వేసుకొని, రాధమ్మ వేషం వేసుకొని ఇక్కడ అందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. పెద్ద ఎత్తున అయితే భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచే కాదు, చుట్టుపక్కల నుంచి కూడా చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి ఇష్కాన్ టెంపుల్ రావడం జరుగుతుంది. ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు, ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు వచ్చినటువంటి భక్తులకి, ఇలాంటి మరిన్ని విశేషాలు ఇక్కడ సేవకులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలంతా ఒక ఎత్తు అయితే నేరుగా భక్తులే స్వామివారికి అభిషేకం చేసేటువంటి అవకాశాన్ని, గొప్ప అవకాశం ఇక్కడ కల్పించారు. అలానే ఆలయానికి సంబంధించినటువంటి ఇక్కడ సేవకులు మనతో ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకంగా వచ్చినటువంటి భక్తులకి విఐపీలు కాదు, లేకపోతే సామాన్య భక్తులు అనే తేడా లేకుండా అందరికీ స్వామివారికి అభిషేకం చేసేటువంటి గొప్ప అవకాశాన్ని అయితే ఇక్కడ వీళ్ళు కల్పించారు. అలానే ఈ కృష్ణాష్టమి వేడుకలు ఎలా జరుగుతున్నాయి, ఇక్కడ ఇష్కాన్ టెంపుల్ అంటేనే వరంగల్లే కాదు, చాలా పెద్ద ఎత్తున ఇక్కడ అన్ని జిల్లాల నుంచి కూడా భక్తులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా యువత ఇప్పుడు ఇక్కడ స్వామివారికి ఎక్కువ అట్రాక్షన్ అవుతూ స్వామివారి నామస్మరణలో మన భారతదేశమే కాదు ఇతర దేశాలన్నీ కూడా హరే రామ హరే కృష్ణ అనుకుంటూ కూడా నామస్మరణలో అలా తేలిపోతున్నారు అందరూ. అసలు అంత తాత్పర్యం ఏంటి ఈ కృష్ణాష్టమి వేడుకల యొక్క విశిష్టత గురించి ఇక్కడ చేసుకుందాం. నమస్తే అండి,
హరే కృష్ణ.
మీకు ముందుగా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలానే భారతదేశం ఒక్కటే కాదండి, ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా యువత పెద్ద చిన్న అనే తేడా లేకుండా స్వామివారి నామస్మరణలో స్వామివారి గీత నడవడికలో వెళ్తూ ఉన్నారు. అసలు దాని తాత్పర్యం ఏంటంటారు? అలా అందరూ స్వామివారికే కృపలయ్యేలాగా ఏంటి ఆ మహిమ ఏంటి అసలు?
హరే కృష్ణ. నా పేరు కరుణామయ కృష్ణమూర్తి దాస్. సో హరే కృష్ణ మంత్రం యొక్క మీరు అర్థం అడిగారు కదా.
వదిలేయండి సార్.
ఈ కలియుగంలో మనం మనల్ని మనం పవిత్రం చేసుకోవాలంటే ఈ మనకు చైతన్య మహాప్రభు ఒక ఐదు వందల ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితము ఒక భక్తుడే, అదే భగవంతుడే భక్తులాగా వచ్చేసి మనకు వేదాలు పురాణాలు ఉపనిషత్తుల యొక్క సారాంశమే మనకు ఈ మహామంత్రాన్ని ఇచ్చారు. ఇది హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. దీని అర్థం ఏంటిదంటే హరే అంటే ఏంటిది? భగవంతుడి యొక్క పూర్తి అచింత శక్తి. కృష్ణ అంటే ఆకర్షించేవాడు, రామ అంటే పరమానందం. ఈ కలియుగంలో అందరూ కలహాలతో కూడుకున్నారు, కపటాలతో కూడుకున్న యుగంలో అందరికీ ప్రాబ్లమ్సే ఉన్నాయి, అందరికీ బాధలే ఉన్నాయి. ఎప్పుడైతే భగవంతుడి యొక్క దివ్యమైన నామాన్ని స్మరించడం వల్ల మన హృదయం పవిత్రమైపోయి భగవంతుడికి మనకు ఉన్న సంబంధం ఏర్పడుతున్నట్టు. ఆ పూర్వ సంబంధం మనం కోల్పోయి ఈ కలియుగ ప్రభావంలో మనం పడి మనం కొట్టుమిట్టాడుతున్నాం, జన్మ మృత్యు జరవాదిలో ఉన్నాం. ఎప్పుడైతే ఈ భగవంతుడి యొక్క నామాన్ని మనం స్మరించడం వల్ల మన హృదయంలో ఉన్న అనర్థాలు, కామ క్రోధ లోభ మోహ మదమచ్చరాలు తెగిపోయి భగవంతుడికి మనం దగ్గరైపోతాం. అంతిమంలో మనం భగవంతుడికి చేరుకునే ఈ సందేశం ఇది ప్రపంచవ్యాప్తంగా ఆ, ఈ ఆచరణ చేస్తున్న ఈ మన సనాతన ధర్మానికి వేదాలు, పురాణాలు, ఉపనిషత్తుల యొక్క సారాంశం ఏది అంటే పద్దెనిమిది పురాణాల యొక్క సారాంశం, నాలుగు వేదాల యొక్క సారాంశం, నూట ఎనిమిది ఉపనిషత్తుల యొక్క సారాంశమే హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే. చైతన్య మహాప్రభు ఐదు వందల ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం ఇక్కడ ఆవిర్భవించారు. ఆవిర్భవించి మనకి ఇచ్చారు హరిర్నామ హరిర్నామ హరి హరిర్నామ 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 ఈ కేవలం కలోవ నాస్తేవ నాస్తేవ గతిరన్యత. అంటే ఈ కలియుగంలో, ఈ కలహాలతో కూడుకున్న యుగంలో ఈ ఒకటే మార్గం తప్ప వేరే మార్గం లేదని చెప్పేసి మనకు భగవంతుడి ఒక భక్తులాగా వచ్చారు. అంటే చైతన్య మహాప్రభు అంటే ఎవరు? సాక్షాత్ రాధాకృష్ణుడి యొక్క భావం ఒక బంగారు ఆవరణంలో వచ్చేసి మన అందరికీ ఇచ్చారు. మన భారతదేశంలో ఉద్ధరించారు. దీంతో పాటు ప్రపంచవ్యాప్తంగా మన ఈ సనాతన ధర్మాన్ని పాటిస్తున్నారు. మనకి ఇది గొప్ప అవకాశం. ఈ జన్మాష్టమి సందర్భంగా మనం ఈ ఈ అవకాశాన్ని తీసుకొని మనం ఈ భక్తి మార్గంలో ఉండడం వల్ల ఈ జన్మ మృత్యు జరాల మనం బయటపడిపోతాం. ఇది ఒకటే మా ప- పరిణామం. హరే కృష్ణ.
అండ్ ఈ రోజు ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు? అలానే ఇక్కడ ఎంతమంది భక్తులు వస్తున్నారు? ప్రతి ఏటా భక్తులు పెరుగుతూ వస్తున్నారు. ముఖ్యంగా యువత అనేది కల్చర్ మర్చిపోతున్నప్పటికీ కూడా కృష్ణుడి యొక్క నామస్మరణలో మునిగి తేలుతున్నారు. ఇతర దేశాల వాళ్ళు కూడా మన కల్చర్ని ఫాలో అవుతున్నారు. ఇది ఎలా చూస్తారు? ఎంతమంది భక్తులు వచ్చారు ఇవాళ?
హరే కృష్ణ. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కృష్ణాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇస్కాన్ మందిరాలలో చాలా అద్భుతమైన పండుగ ఇది. అసలు చిన్నలు, పెద్దలు, ఉద్యోగస్తులు, స్టూడెంట్స్ ఎంతో లక్షలు లక్షలాదిగా పాల్గొంటున్నారు ఈ కృష్ణాష్టమి సందర్భంగా. వరంగల్ ఇస్కాన్ పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా మెరుగైన ఏర్పాట్లతోని, చాలా అద్భుతమైన కార్యకలాపాలతోని, కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే, చిన్నపిల్లల ప్రోగ్రామ్స్ అంటే, ఆర్ట్ ప్రోగ్రామ్స్ అంటే ఇవన్నీ చాలా చక్కగా ఇస్కాన్ వరంగల్ నిర్వహిస్తోంది. అందులో భాగంగా మునుపెన్నడూ లేని విధంగా దేవదేవునికి దుగ్ధాభిషేకము, పంచామృతాభిషేకము ఈ యొక్క సదుపాయాన్ని భగ భగవంతుని కృపతో వారు వచ్చిన భక్తులందరికీ భగవంతుని కృప లభించాలని అభిషేక కార్యక్రమము ఈ సంవత్సరము డయాసు భగవంత్ భక్తులకు అందుబాటులో చేయడం జరుగుతుంది. భక్తులందరూ సద్వినియోగపరుచుకోగలరు. మరియు ఈ ఈ యొక్క వర్షం కారణంగా కొంచెం అటు ఇటు జరిగిందేమో పొద్దుటి నుంచి కావచ్చు, కానీ ఇప్పుడు వర్షం లేదు. చాలా విపరీతమైన భక్తులు వస్తున్నారు. పొద్దుటి నుంచి వెళ్ళి కూడా వందలాదిగా వేలాదిగా భగవంతులు భగవంతుని కృప కొరకు భక్తులు వస్తున్నారు. కావున ఈ యొక్క సద్వినియోగం, ఈ యొక్క మంచి అవకాశాన్ని, భగవంతుని యొక్క కృపను వరంగల్ వాసులు, హనుమకొండ వాసులు, కాజీపేట వాసులు వినియోగించుకొని భగవంతుని కృపకు పాత్రలు కాగలరు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.
చూశారు కదా, ఈ రోజు ఇక్కడ చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలను అయితే నిర్వహించడం జరుగుతుంది. రాత్రి వరకు కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున ఇక్కడ భక్తులు చేరుకొని స్వామివారిని దర్శించుకొని అభిషేకాలు నిర్వహించడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.